హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri real estate. మీరు చూస్తున్నది ఐదు ఎకరాల ల్యాండ్ ఫర్ సేల్. ఈ ల్యాండ్ వివరాలు పూర్తిగా వీడియోలో చెప్పడం జరుగుతుంది. పూర్తిగా వీడియో చూడండి. సో ముందుగా మీరు చేయాల్సింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నన్ను ఎంకరేజ్ చేయండి. ప్రతి ఒక్క ప్రాపర్టీ కోసం నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ల్యాండ్ కొనాలన్నా అమ్మాలన్నా, సో ల్యాండ్ ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా సైట్ విజిట్కైనా ఎలాంటి ఛార్జెస్ ఉండవు. ఫ్రీగా సైట్ విజిట్ ఉంటుంది, ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఏ ల్యాండ్ అయినా జెన్యున్గా ఉండడం జరుగుతుంది. సో ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం టోటల్ ఐదు ఎకరాల ల్యాండు. ఇందులో కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఇందులో దాంతోపాటు ఒక గోశాల, ఆఫీస్ రూము, వాచ్మెన్ రూము కూడా ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసి డాంబర్ రోడ్కు రెండో బిట్ అవుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి ముందు షటర్లు ఉంటాయి. షటర్ల వెనక నుంచి ఈ ల్యాండ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి భువనగిరి నుంచి చిట్యాల వెళ్ళే వలిగొండ రోడ్డుకు రోడ్ బిట్ అవుతుంది. అంటే రోడ్ బిట్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా వలిగొండ విలేజ్ కిందకే వస్తుంది ఈ ల్యాండ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాదు మరిన్ని ప్రాపర్టీస్ కోసం కూడా కోసం నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా, ఇండ్లు, స్థలాలు, పొలాలు ఏది అమ్మాలన్నా కొనాలన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను మాత్రం ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. ఇది మీరు చూస్తున్నది గోశాల. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా నన్ను సంప్రదించవచ్చు. ఫ్రీగా నేను ల్యాండ్ ప్రమోట్ చేస్తాను. ల్యాండే కాదు, ల్యాండ్ కానీ, ఇండ్లు కానీ, ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఏవైనా నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. నన్ను కన్సల్ట్ చేయొచ్చు. సో మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం టోటల్ ఐదు ఎకరాల పొలము. దీని కాస్ట్ వచ్చేసి ఒక ఎకరం వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తారు. నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఇందులో బోర్లు ఉన్నాయి, సంపు ఉంది, తరి పొలం ఉంది, తోట ఉంది, కొబ్బరి తోట ఉంది, బత్తాయి తోట ఉంది. మరిన్ని వివరాల కోసం నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సైట్ విజిట్కైనా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ల్యాండ్ మాత్రం సూపర్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్లీ అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం వస్తుంది ఈ ల్యాండ్ వరకు. భువనగిరి నుంచి మాత్రం ఇరవై ఐదు కిలోమీటర్లు దూరము. ఇందులో టెంపుల్స్ కూడా ఉండడం జరిగింది. ఈ ఓనర్స్ కట్టించిన టెంపుల్స్ ఇవి.
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ చేయొచ్చు మరిన్ని వివరాల కోసము. సో తెలంగాణ చుట్టుపక్కల ఎక్కడైనా ఏ పొలమైనా ఫ్రీగా నేను ప్రమోట్ చేస్తాను, నన్ను కన్సల్ట్ చేయొచ్చు. మీరు చూస్తున్నది మామిడి తోట. ఇందులో కొన్ని కొబ్బరి చెట్లు కూడా ఉండడం జరిగింది. మొత్తం ఎర్రనేల, దీంట్లో డ్రిప్ సిస్టమ్ ఉంది, బోర్లు ఉన్నాయి. మొత్తం ఎర్రనేల, మామిడి తోట పక్కనే కొబ్బరి తోట ఉండడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ చేయొచ్చు మరిన్ని వివరాలకు. రేటు మాత్రం ఒక ఎకరం వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తుండు. నచ్చితే తగ్గుతాడు, మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ వచ్చేసి వలిగొండ విలేజ్ కిందికి వస్తుంది. డాంబర్ రోడ్డుకు మాత్రం చిట్యాల నుండి భువనగిరి వచ్చే డాంబర్ రోడ్డుకు రెండో బిట్ అవుతుంది. జస్ట్ ముందు పొలం ముందు మడిగలే ఉన్నాయి. ఆ మడిగల వెనుక నుంచే ఈ ల్యాండ్ స్టార్ట్ అవుతుంది. మీరు చూస్తుంది మాత్రం పొలంలోకి దారి. ఈ దారి కూడా ఇతనిది, పొలం వైపు అతనిదే. సో thanks for watching. నా వీడియోని చూసి నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తా. ప్రతి ఒక్క వీడియో ఎవరికో ఒకరికి ఉపయోగపడవచ్చు. ఇండ్లు, ప్లాట్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, స్థలాలు, పొలాలు, చిలకలు ఏవైనా నేను ప్రమోట్ చేస్తా. ప్రతి ఒక్క ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం నేను యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీరు చూసి లైక్, షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, మరిన్ని వివరాలకై నాకు కాల్ చేయొచ్చు.